వాళ్ళకి అనాథగా వస్తున్న ఆచారమే. అలాంటి ఆచారాల్ని సాంప్రదాయాల్ని మనం కూడా కాపాడాలి. వాళ్ళ ఇళ్ళ అని చూడకూడదు, వాడేడివే.
బావ చెప్పింది కరెక్టే. సూపర్ మార్కెట్కి వెళ్ళి కొన్నట్టు సరుకులన్నీ ఎంత దర్జాగా దొబ్బేసిందే. మనం కూడా వాడకం మొదలెట్టాలి.
నన్ను ఆశీర్వదించండి. మీరిచ్చిన ఇన్స్పిరేషన్ తో దాని ఇంట్లో ఏ సమేత బంగారం లేకుండా మొత్తం వేసుకొచ్చేస్తా.
ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు, వర్క్ ఫినిష్ చేసుకునిరా.
Yes sir.
ఇప్పుడు ఉంటది అసలు స్టోరీ.
పెళ్లిలో జీలకర్ర బెల్లం పెట్టడానికి నా జుట్టు మీద చెయ్యి వేసినప్పుడు అబ్బా అనుకున్నానే.
అనుకుంటూ
ఇప్పుడు మళ్ళీ జుట్టు పీకుతుంటే అబ్బా అనాల్సి వస్తోంది.
నేను తలంచి తాళి కట్టించుకున్నప్పుడు నా జడెత్తి పట్టుకున్న నా ఫ్రెండ్ చూసి నువ్వు నవ్వినప్పుడే నిర్ణయించుకున్నాను రా, ఏదో రోజు నీ జుట్టు నా చేతిలో పీచు మిఠాయి చేసేయాలని.
అప్పటిది ఇప్పుడు ఎందుకే?
అప్పుడు కుదరలేదు కనుక ఇప్పుడు.
చారి గారు,
మమత గారు,
ఏంటి జుట్లలో జూలో చింపాంజీల్లో చిందరవందరగా ఉన్నాయి?
రాంగ్ టైంలో వచ్చినట్టు మళ్ళీ వద్దాం పద. మీరు కానివ్వండి కానివ్వండి.
పట్టపగలేమిటి? ఆయన ఇది పడక్కది కూడా కాదు.
అయితే కొట్టుకుంటున్నారా?
కాదు, తలో పేరు చూసుకుంటున్నాం.
బాగా కవర్ చేశారు. అయినా మీరేంటి కాలింగ్ బెల్ కొట్టకుండా ఖాళీ చేతులు ఒప్పుకుంటూ డైరెక్ట్ గా లోపలికి వచ్చేసారు?
మీరైతే డైరెక్ట్ గా పళ్ళలు అట్టుకునే ప్రత్యక్షం అయిపోతారు కదా.
మన మమత గారే కదా అని.
ఇంకా ఖాళీ చేతులతో ఎందుకు వచ్చామంటే
మన మమత గారి దగ్గర కొన్ని పట్టుకెళ్ళిపోవాలి కాబట్టి.
ఏం పట్టుకెళ్ళిపోతారు?
ఫంక్షన్కి వెళ్తున్నాం, నగలు పట్టుకుపోతాం.
మా తాకట్లో పెట్టుకున్నాం, అందుకే అడుగుతున్నాం.
మన మమత గారి దగ్గర మొహమాటం ఎందుకే?
కరెక్టే గానీ ఎప్పుడు వెళ్తున్నారు?
రేపు.
రేపా? రేపు శుక్రవారం అయితేను బంగారం బయటికి వెళ్ళకూడదు. అదే ఇంకో రోజైతే ఖచ్చితంగా ఇచ్చేదాన్ని. చెప్పండి.
అవునవును, ఆ రోజు అరివిస్తే అచ్చిరాదు.
రేపు ఇవ్వలేరు, ఇంకో రోజైతే ఖచ్చితంగా ఇస్తారని ఈ రోజే ఫంక్షన్కి వెళ్ళిపోతున్నా.
ఇలా బుక్ అయిపోయింది.
ఆహారం
మన మమత గారి దగ్గర మొహమాటం ఏంటే, తీసుకో.
ఇది మన మెళ్ళకే బాగుంటది. టీ పొడి డబ్బా మొత్తం పట్టుకెళ్ళిపోలేదు. ఆ గాజులు
మన మమత గారి దగ్గర మొహమాటం ఏంటే, తీసుకో.
సైజ్ కరెక్ట్ గా సరిపోతాయి. మీరు పంచదార డబ్బా మొత్తం పట్టుకెళ్ళిపోయాక మా ఇంట్లో షుగర్ వాడటమే మానేసాం.
అయ్యో పాపం.
ఆ నెక్లెస్లు
వెనుకున్న మైదాన్ కూడా కనిపెట్టి కొట్టేశారు మన మమత గారు. అడగకూడదు, వెనక నుండి తీసేసుకోవాలి.
ఆ చైను
ఇది తాళిబట్టు, వదిలేయండి.
అయితే వద్దులేండి, ఫంక్షన్ అవగానే ఫోన్లో పెట్టిచ్చేద్దాం.
పట్టుకుపోతున్నారు.
మన ఈ 3 ఐటమ్స్ పట్టుకెళ్ళిపోతే మేము 4 ఐటమ్స్ పట్టుకొచ్చేసాం.
పనిలో పని వాళ్ళ ఇంట్లో ఉన్న చెప్పులో డొప్పలో కూడా తెచ్చేవలసింది. అరువు కోసం అడిగెట్టకుండా ఉండేవాళ్ళు.
అప్పుడు సరుకులతో పాటు సామాన్లు కూడా పట్టుకెళ్ళిపోతారు.
పైగా వాళ్ళ సామాన్లు కూడా మనమే తోమాలి, సర్ఫ్ బొక్క.
ఇది కరెక్టే. ఇంతకీ నగలు ఎన్ని క్యారెట్లు అయి ఉంటాయి?
అది క్యారెట్ కాదు, కొరకడానికి.
కొరికితేనే క్వాలిటీ తెలిసేది. కన్ఫామ్ ఇవి గిల్టివే.
ఏహే, అంత ఆస్తున్న వాళ్ళు గిల్ట్ వెనకేసుకుంటారు బా.
ఎందుకా? అందుకు
హరా గారు
వచ్చేసాడు. ఏమండి, నాకు ఒకటి అర్థం కాదు, మీరు మీ ఆవిడ మేనరకమా?
మేనర్కం అయితే కంప్లీట్గా ఇల్లరకం అయిపోతాం కదండి.
మరి సెపరేట్ ఫ్యామిలీస్ నుంచి వచ్చి కూడా ఈ బొచ్చా బెగ్గింగ్ క్వాలిటీస్ మాత్రం సేమ్ ఎలా వచ్చినాయండి? విడివిడిగా వచ్చి మా వంటగది మొత్తం ఖాళీ చేసేస్తున్నారు.
యాక్చువల్గా ఈ రోగం దాందండి, నాకు అంటించింది.
మీకు అమౌంట్ మిగిలింది. అవును, మీ జీతం నా జీతం కన్నా 15,000 తక్కువ కదా, కానీ మీ ఆవిడకి నగలు, బంగ్లాలు, కార్లు ఎలా కొనిచ్చేస్తున్నారండి?
నా బొంద నేనెక్కడ కొంటానండి దాని ఎన్ని డాబు కబుర్లు.
అంటే విల్లా, మరి BMW,
డొల్లా డబ్బాలో బియ్యమే లేదు, BMW ఏంటండి?
నవగ్రహాలు, నవరత్నాలు, 9 వారాలు నగలు.
శనిగ్రహానికి ఏం చేయించిందో అడగాల్సింది.
అమ్మా అంత డాబా. మీ ఆవిడ వల్ల మా ఆవిడతో గొడవ అయింది కదండి.
పబ్లిక్ లో ప్రెస్టేజ్ కోసం ఇది ఎన్ని బిల్లప్పులైనా ఇస్తుందండి. గట్టిగా స్ట్రోక్ ఇచ్చేవాడు అవడు లేక.
నేను ఇత్తా, ఇంకా మీ ఆవిడ బిల్డప్ ఇవ్వదు. అది మ్యాటరు. అందుకే మిమ్మల్ని రెచ్చగొట్టే.
ఎస్బీఐ ఐఆర్సిటిసి క్రెడిట్ కార్డ్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కార్డ్ ని యాక్టివేట్ చేసుకుని 1750 రూపీస్ ఎర్న్ చేయొచ్చు. అండ్ ఈ కార్డ్ యూజ్ చేసి ఐఆర్సిటిసి యాప్ లో కానీ వెబ్సైట్ లో కానీ టికెట్స్ బుక్ చేస్తే 350 రూపీస్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ ఐఆర్సిటిసి యాప్ లో మాత్రమే బుక్ చేస్తే 500 rupees Amazon gift card. Also ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద 10x reward points, 4 complimentary railway lounge access కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా కింద లింక్ ని క్లిక్ చేసి వెంటనే అప్లై చేయండి.